అందరికీ నమస్కారం అండి. The Innispeta cooperative urban బ్యాంక్కి ఈ నెల ముప్పై ఏడో తారీఖున ఎలక్షన్ జరుగుతున్నాయి. గత రెండు వేల ఒకటి నుంచి నేను బ్యాంక్ అధ్యక్షుడిగా చేయడం జరుగుతుంది. అలాగే నేను వచ్చినప్పటికీ పద్నాలుగు కోట్లతో ఉన్న బ్యాంక్ని ఇవాళ నూట ముప్పై ఎనిమిది కోట్లకి చేయడం జరిగింది డిపాజిట్లు. అలాగే మూడు బ్రాంచ్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు రేపు ముప్పై ఏడు తారీఖు జరిగే ఎన్నికల్లో మా ఓటర్ల సభ్యులందరూ కూడా పదివేల ఐదు వందల మంది ఓటర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని మా ప్యానల్కి వేసి మా ప్యానల్ గెలిపించమని కోరుతున్నాం. అలాగే ఈ రోజున మా ప్యానల్లో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ, సిపిఐ మద్దతుతో కూడా కలుపుకొని మేము ఇవాళ ఎలక్షన్కి వెళ్ళడం జరుగుతుంది. అందువలన అందరూ కూడా మా ప్యానల్ని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించమని కోరుతున్నాం. ఇక ముందు కూడా బ్యాంకుకి ఇంకొక బ్రాంచ్ తీసుకొచ్చి ఏటీఎంలు కూడా పెట్టడానికి మేము సిద్ధపడ్డాం. ఇంత ముందైతే మా అర్బన్ బ్యాంక్స్ అన్నీ కూడా ఒక సెక్టార్ ఉండేది. సెక్టార్ ప్రకారం ఏ బ్యాంక్ ఆ బ్యాంకు నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం బ్యాంకింగ్ రెగ్యులేటరీ యాక్ట్ అని తేవడం జరిగింది. ఆ యాక్ట్లోకి మేము అందరూ కూడా అర్బన్ బ్యాంకులు వెళ్ళడం జరిగింది. అందువలన ఇప్పుడు ఏం చేయాలన్నా రిజర్వ్ బ్యాంక్ ఆదేశం ప్రకారం మేము చేయాలి. రిజర్వ్ బ్యాంక్ వారికి మేము అన్ని లెటర్లు పెట్టుకుంటూ వాళ్ళకి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని చేయాలి. ఇంతకుముందు కూడా రిజర్వ్ బ్యాంక్కి అనుగుణమై ఉండేది, కానీ ఇప్పుడు ఇంక ఎక్కువ అధికారాలు తీసుకున్నారు. ఎప్పుడు కూడా అర్బన్ బ్యాంకు బ్యాంకులు ఎప్పుడు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆధీనంలో ఉంటాయి. ఒక పక్కన కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అధికారులు ఉంటాయి. సొసైటీలు వేరే ఉంటాయి. సొసైటీలకి అర్బన్ బ్యాంకులకి సంబంధం లేదు. అది కూడా ముఖ్యం చెప్పింది ఏంటంటే ఈ అర్బన్ బ్యాంకులు స్టేట్లో నలభై రెండు అర్బన్ బ్యాంకులు ఉన్నాయి. RAJAHMUNDRY లో మూడు అర్బన్ బ్యాంకులు ఉన్నాయి. ఒకటి Aryapuram cooperative urban bank, Jampeta cooperative urban bank, Innispeta cooperative bank. జా ఆర్యాపురం బ్యాంక్ కూడా వంద సంవత్సరాలు దాటింది, ఇనిస్పేట బ్యాంకు వంద సంవత్సరాలు దాటింది. ఇంకో మూడు సంవత్సరాల్లో జాంపేట బ్యాంక్ కూడా వంద సంవత్సరాల్లోకి అడుగు అడుగు పెడుతుంది. అందువలన RAJAHMUNDRY లో మూడు బ్యాంకులు కూడా మంచి అభివృద్ధి బాటలో ఉన్నాయి.
ఈ ఆర్యాపురం బ్యాంక్ అనేది కూడా ఎలక్షన్ జరిగితే అది స్టేట్లో ఐదో బ్యాంకు, ఎలక్షన్ జ- జరపమని కూడా కోరుతున్నాం మేము ప్రభుత్వాన్ని కూడా. పెడితే మన రాజమహేంద్రవరానికి గర్వకారణం మనకి, ఎందుకంటే స్టేట్లో ఐదో బ్యాంక్ కూడా మన RAJAHMUNDRY లో ఉండటం జరిగింది. అందువల్ల మేము ప్రభుత్వాన్ని కూడా కోరుకునేది ఏంటంటే తొందరగా ఎలక్షన్ జరిపించి పాలకవర్గాన్ని పెట్టుకుంటే బ్యాంక్ అభివృద్ధి బాటకు వెళ్తుందని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున ఇన్నీసుపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఉంది, డెబ్బై మంది నామినేషన్ చేయడం జ- జరిగింది. డెబ్బై మంది నామినేషన్లో కూడా ఒక పన్నెండు మంది ప్యానల్ కట్టడం జరిగింది. వేరే ప్యానల్ ఎవరూ లేరు. అందువలన మీరు ఓటర్లందరూ కూడా ఆలోచించి బ్యాంకుని అభివృద్ధి బాటలో చే చేసిన మేము ప్యానల్ ఉంది మాది, దాన్ని మీరు అందరూ కూడా ఓటేసి ఆ ప్యానల్ గెలిపించమని కోరుతున్నాం. అందరికీ నమస్కారం.